ఈ నెల ముప్పై ఒకటిలోగా ఈ ఉద్యోగులందరూ ఇంటికి వెళ్లాల్సిందే. అవును, ఆ రిటైర్డ్ ఉద్యోగులందరూ కూడా ఇంటికి వెళ్లాల్సిందే. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖల పరిధిలోని వివిధ విభాగాలు, కార్పొరేషన్లు, బోర్డులు, ఇతర సంస్థల్లో పనిచేస్తున్న రిటైర్డ్ ఉద్యోగులందరినీ కూడా ఈ నెల ముప్పై ఒకటిలోగా తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. తొలగించాల్సిన వారి జాబితాను ఆయా ప్రభుత్వ శాఖలకు కూడా పంపించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారు అయితే అన్ని శాఖలకు లేఖలు రాశారు. రిటైర్డ్ అయ్యాక పునర్నియామకం లేదా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమితులైన వారందరినీ తొలగించాల్సిందేనని స్పష్టం చేశారు. ఎవరైనా రిటైర్డ్ అధికారులు, ఉద్యోగుల సేవలు ఇంకా అవసరమని భావిస్తే ఎందుకు అవసరమో వివరిస్తూ మళ్లీ తాజాగా నియామకానికి అనుమతులు అయితే తీసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో పొదుపు చర్యలు భాగంగా రిటైర్డ్ అధికారులను తొలగించాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ ఉత్తర్వుల మేరకు పురపాలక శాఖలో పలు డిపార్ట్మెంట్లు పనిచేస్తున్న దాదాపు నూట డెబ్బై ఏడు మందిని తొలగిస్తూ ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. ఇలా అన్ని డిపార్ట్మెంట్ల వారిని కూడా తొలగింపులు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.